ప్రముఖ సివిల్ ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా ఆర్చి వన్ జీఎం ఆఫీసులో సోమవారం సాయంత్రం ఇంజనీర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు ఏరియా జీఎం డి లలిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై విశ్వేశ్వరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జీఎం మాట్లాడుతూ విశ్వేశ్వరయ్య దేశానికి చేసిన సేవలను కొనియాడారు. నిరాడంబరత, భారత జాతి అభివృద్ధి పట్ల చూపిన అంకిత భావం వలన మోక్షగుండంకు భారతరత్న బిరుదు లభించిందని తెలిపారు. బ్రిటిష్ వారు సైతం ఆశ్చర్యపోయే విధంగా విశ్వేశ్వరయ్య ఆలోచనలు, ప్రతిభ ఉండేదని, ఇప్పుడున్న ఇంజనీర్లు ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని కోరారు.
ప్రపంచం యొక్క కానీ ఈ యొక్క సమాజం యొక్క పురోగతిలో ఇంజనీర్స్ పాత్ర ఎంతో ముఖ్యమైనది. ఇది ఆర్కిమెడిస్ ఒక మాట అనేవాడు, నాకు ఒక ఒక ప్లేస్ కనుక చూపిస్తే భూమిని నిలబెడతాను ఒక ఒక రాడ్ మీద అని. అట్లా అట్లా మొదలైన ఇంజనీరింగ్ కాన్సెప్ట్స్, ఒక యాపిల్ పడిపోతే న్యూటన్ దాన్ని పట్టుకొని ఎందుకు పడ్డది అని పట్టుకొని అక్కడి నుంచి న్యూటన్స్ లాస్ ఆఫ్ ఫిజిక్స్తో మొదలైంది సైన్స్. అట్లా దగ్గర నుంచి టుడేస్ ఈరోజు మనం మార్స్ మీదకి పోవడము, చంద్రమండలానికి పోవడము, ఇటు మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ రోబోటిక్స్లో కానీ అట్లనే క్వాంటమ్ కంప్యూటర్స్లో కానీ ఎంతో పురోగతి సాధిస్తున్నది ప్రగతి అన్నింటిలో కూడా ఇంజనీర్స్ రోల్ ఉన్నది. దీనిని ఇట్లానే ముందుకు పోవడంలో ముందుకు తీసుకోవడంలో శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా మన సింగరేణి యొక్క పురోగతికి, మన తెలంగాణ ఇండియా పురోగతికి అందరం కృషి పడదాము, కృషి చేద్దామని ఈ సందర్భంగా నేను అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో ఏజెంట్ రమేష్, చిలక శ్రీనివాస్, అధికారులు శివనారాయణ, రామ్దాస్, రమేష్, రవీందర్ రెడ్డి, వరప్రసాద్, సాయి ప్రసాద్, మల్లేష్, సాంబశివరావు, అశోక్రావు, హనుమంతరావు తదితరులతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.